Telugu చిత్ర పరిశ్రమ నుంచి మనశంకర వరప్రసాద్ గారు సినిమా ఈసారి సంక్రాంతి బరిలో సత్తా చాటేందుకు సిద్ధమైంది. జనవరి పన్నెండవ తేదీన ప్రపంచవ్యాప్తంగా మనశంకర వరప్రసాద్ గారు సినిమా విడుదలైంది. జనవరి పదకొండవ తేదీ సాయంత్రం నుంచే మనశంకర వరప్రసాద్ గారు సినిమాకు సంబంధించినటువంటి ప్రీమియర్ షోలు అయితే మొదలైపోయాయి. ఇక ప్రపంచవ్యాప్తంగా జనవరి పన్నెండవ తేదీన విడుదలైనటువంటి మనశంకర వరప్రసాద్ గారు సినిమా పాజిటివ్ టాక్తో దూసుకు వెళ్తూ ఉంది. ఈ సినిమాకి సంబంధించి చాలామంది రివ్యూస్ ఇస్తూ ఉన్నారు, రేటింగ్స్ ఇస్తూ ఉన్నారు. అందులో భాగంగా బిగ్ బాస్ మీద రివ్యూస్ రేటింగ్స్ ఇచ్చేటువంటి ఆదిరెడ్డి కూడా మనశంకర వరప్రసాద్ గారి సినిమాను ఉద్దేశించి ఆయన రివ్యూ ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చినటువంటి రివ్యూ ప్రకారంగా మనశంకర వరప్రసాద్ గారు సినిమా హిట్టా ఫట్టా, సంక్రాంతి బరిలో నిలిచినటువంటి ఈ సినిమా సత్తా చాటగలదా లేదా, ఈ సినిమా ఆద్యంతం నవ్వులు పూయించిందా లేదా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనశంకర వరప్రసాద్ గారి మీద ఆదిరెడ్డి ఇచ్చినటువంటి మూవీ రివ్యూ కనుక మనం చూసుకున్నట్లయితే, a complete family entertainer and first winner in the Sankranti race అంటూ సినిమాకి సంబంధించి సింగిల్ లైన్లో ఆయన రివ్యూ అయితే చేయడం జరిగింది. ఈసారి తెలుగు చిత్ర పరిశ్రమలో సంక్రాంతి బరిలో నిలిచినటువంటి ఐదు సినిమాలలో ఖచ్చితంగా మనశంకర వరప్రసాద్ గారు ఈ సినిమా విన్నర్గా విన్నర్ రేస్లో నిలిచింది అంటూ ఆయన అయితే రివ్యూ ఇవ్వడం జరిగింది. After watching Chiranjeevi garu acting in this film, even haters will definitely feel why he becomes the megastar అంటూ ఆయన రివ్యూ ఇవ్వడం జరిగింది. నిజంగా మనశంకర వరప్రసాద్ గారి సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారి యాక్టింగ్, ఆయన పర్ఫార్మెన్స్, ఆయన కామెడీ టైమింగ్ చూసిన తర్వాత చిరంజీవి గారిని ద్వేషించేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా ఆయన మెగాస్టార్ ఎలా అయ్యారనేది గ్రహించగలరు, గ్రహించడం ఖాయం అంటూ ఆదిరెడ్డి రివ్యూ ఇవ్వడం జరిగింది. If anyone gives negative reviews saying this movie is bad, Manashankara Varaprasad గారి సినిమా మీద ఎవరైతే నెగిటివ్ రివ్యూస్ ఇస్తారో అది చాలా బ్యాడ్ అంటూ ఆదిరెడ్డి రివ్యూ ఇవ్వడం జరిగింది. They will definitely realize in few days how strongly this film has connected with the audience. నిజంగా నెగిటివ్ రివ్యూ ఇచ్చిన వారు ఖచ్చితంగా కొన్ని రోజులకే వారు రియలైజ్ అవుతారు. ఎందుకంటే ఈ సినిమా ఆడియన్స్కి ఎలా కనెక్ట్ అయ్యిద్ది అనేది రాబోయే రోజుల్లో వాళ్ళే తెలుసుకుంటారు, రియలైజ్ అవుతారు అన్నట్టుగా ఆయన అయితే రివ్యూ ఇవ్వడం జరిగింది. The director has perfectly placed all the required element in the movie. దర్శకుడు అనిల్ రావిపూడి ఏ సందర్భ అంటే ఏ సన్నివేశంలో ఎలా తెరకెక్కించాలి, ఏ సన్నివేశాన్ని ఏ లొకేషన్లో ఎంత అద్భుతంగా తెరకెక్కించాలనే దాంట్లో సక్సెస్ అయ్యాడని, the director has perfectly placed all the required element in the movie అంటూ ఆదిరెడ్డి రివ్యూ ఇవ్వడం జరిగింది. Wow, the way Anil garu has captured the family audience pulse is amazing. Anil Ravipudi garu family audience pulse పట్టుకోవడంలో ఆయన చాలా అమేజింగ్ అంటూ కూడా ఆదిరెడ్డి రివ్యూ ఇచ్చారు. He has brought out superbly natural performance from all the actors. అందరి యాక్టర్స్ నుంచి కూడా ఆయన న్యాచురల్గా పర్ఫార్మెన్స్ని రాబట్టుకోగలిగారు అంటూ చెప్తారు. Even if people thought Anil garu might deliver a flop, it doesn't look possible at all, especially when his film released during Sankranti అంటూ ఆదిరెడ్డి రివ్యూ ఇవ్వడం జరిగింది. After Venkatesh garu entry the comedy works really well. ఎప్పుడైతే మనశంకర వరప్రసాద్ గారు సినిమాలో వెంకటేష్ గారు పాత్ర ఎంట్రీ ఉంటుందో ఆ ఎంట్రీ తర్వాత నిజంగా అద్భుతమైనటువంటి కామెడీ ఉందని, వెంకటేష్ గారి కామెడీ టైమింగ్ కూడా అద్భుతంగా ఉంది అంటూ ఆదిరెడ్డి గారు రివ్యూ ఇవ్వడం జరిగింది. And we naturally expect even more entertainer after that. Venkatesh garu వచ్చిన తర్వాత మనం కూడా ఖచ్చితంగా న్యాచురల్గా ఇంకా ఎక్కువ ఎంటర్టైన్మెంట్ ఆశించడంలో తప్పులేదంటూ ఆయన చెప్పారు. ఇక సాంగ్స్ విషయానికి కనుక వస్తే the songs come at perfect times and all the all of them are situational అంటూ సాంగ్స్ కూడా అద్భుతంగా ఉన్నాయని ఆదిరెడ్డి చెప్పారు. అలాగే సాంగ్స్ పర్ఫెక్ట్ టైంలో కూడా సిచ్యువేషన్కి తగ్గట్టుగా సాంగ్స్ ఉన్నాయన్నట్లుగా ఆయన చెప్పారు. ఇక చిరంజీవి గారి పర్ఫార్మెన్స్ విషయానికి కనుక వస్తే చిరంజీవి గారు acting is just wow. He feels like a seventy years young boy. ఆయన డెబ్బై సంవత్సరాల యంగ్ బాయ్గా ఫీల్ అవుతున్నారు అన్నట్లుగా ఆదిరెడ్డి రివ్యూ ఇచ్చారు. Whatever was missing in his last three four movies feel completely fulfilled in the Manashankar Varaprasad garu cinema అంటూ ఆదిరెడ్డి అయితే ఓవరాల్గా ఈ సినిమాకి సంబంధించినటువంటి రివ్యూస్ ఇవ్వడం జరిగింది. Overall the movie is good entertainer అంటూ ఆదిరెడ్డి మనశంకర వరప్రసాద్ గారు సినిమాకి సంబంధించినటువంటి రివ్యూస్ని అయితే ఆయన ఇవ్వడం జరిగింది. సో ఆదిరెడ్డి ఇచ్చినటువంటి రివ్యూస్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. ఆదిరెడ్డితో పాటుగా మరికొంతమంది కూడా వెంకీ రివ్యూస్ కూడా మనశంకర వరప్రసాద్ గారి సినిమాను ఉద్దేశించి రివ్యూ ఇవ్వడం జరిగింది. అయితే వెంకీ రివ్యూస్ ప్రకారంగా మాత్రం మనశంకర వరప్రసాద్ గారు సినిమా యావరేజ్ కామెడీ ఎంటర్టైనర్గా ఆయన రివ్యూ ఇచ్చారు. ఇక తెలుగు చిత్ర పరిశ్రమలో సీనియర్ ఫిల్మ్ జర్నలిస్ట్గా పేరున్నటువంటి మూర్తి గారు, ఆయన మాత్రం మనశంకర వరప్రసాద్ గారి సినిమా అద్భుతంగా ఉందని, ఫ్యామిలీ ఆడియన్స్ను థియేటర్లకు రప్పించడంలో అనిల్ రావిపూడి అలాగే చిరంజీవి గారు సక్సెస్ అయ్యారు అన్నట్టుగా ఆయన రివ్యూ ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే అభిమానులు నిజంగా ఎంతో ఉత్సాహంగా థియేటర్ల నుంచి బయటకు వస్తూ ఉన్నారు. మనశంకర వరప్రసాద్ గారు ఈసారి సంక్రాంతి బరిలో నిలిచినటువంటి సినిమాల్లో మొదటి విజయాన్ని సాధించినటువంటి సినిమాగా వాళ్ళు కొనియాడుతూ చిరంజీవి గారి పర్ఫార్మెన్స్ విషయంలో మాత్రం వాళ్ళు ఫుల్ జోష్లో ఫుల్ ఖుషీగా ఉన్నట్లుగా కూడా రివ్యూస్ అయితే ఇస్తూ ఉన్నారు. సో మొదటి రోజు కలెక్షన్ ఎంత రాబోతుంది అనేది మనం మరొక వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. Thank you so much.